నమః శివాయ, హర హర మహాదేవా. మా పదహారవ తేదీ నాడు అన్న సమారాధన కార్యక్రమం రూపేణా కానీ ఇవ్వదలుచుకున్నచో స్వామివారికి ఇక్కడికి వచ్చి కౌంటర్ నందు వారికి కలిగింది వారు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.
తొలి ఏకాదశి, తొలి ఏకాదశి ఇక్కడ
ఈరోజు ఏకాదశి సందర్భంగా కోటి సహస్ర కోటి పుణ్య కోటి ప్రమిదలు దీపములు వెలిగిస్తున్నారు. కావున యాభై మంది భక్తులు హాజరై చాలా స్వామివారికి మంచి అలంకరణ తెచ్చారు. వారందరికీ మా సేవా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. బ్రహ్మాండమైనటువంటి శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి అన్న సంతర్పణ కార్యక్రమం ఉందండి. ఇవ్వదలుచుకున్నంత ఇక్కడ వస్తు రూపైనా కానీ ధన రూపైనా కానీ ఈ కౌంటర్ నందు రాయించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఇక్కడ తొలి ఏకాదశి సందర్భంగా అనేక మంది భక్తులు వచ్చారు. సహస్ర దీపార్చన చెప్పండి అమ్మా, ఏంటిది చేస్తున్నారు మీరు? సహస్ర దీపార్చన. అందరూ ఉపవాసం ఉన్నారు. ఇక్కడ ఆడవాళ్ళందరూ కూడా ఉపవాసం ఉన్నారు. ఉపవాసం ఉండి సహస్ర దీపార్చన చేస్తున్నారట. అమ్మా, మీరు ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటారా?
సంవత్సరం కూడా ఇలాగే చేస్తాము. డ్రెస్ కోడ్ అంటే సారీ కోడ్ కూడా పెట్టుకుంటాము.
Very good.
Sorry code కూడా ఉంటుంది మాకు.
ఇది మిథిలాపురి కాలనీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ మా లేడీస్ అందరికీ అలవాటు, మొదటి నుంచి టెంపుల్ కట్టిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం సహస్ర దీపాలంకరణ చేస్తాము.
ఆహాహా.
ఈ వీళ్ళందరి సహకారంతోనే ప్రతి సంవత్సరం శారీ కోడ్, వీళ్ళందరి సహకారంతోనే మేము ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేస్తాము.
దీనికి సారీ కోడ్ కూడా పెట్టుకుంటాము. ఈ year blue colour sari, blue colour.
Saris code ఇక్కడ చూసారా? ఇక్కడ ఆడవాళ్ళంతా కూడా బ్లూ కలర్ కోడ్ పెట్టుకున్నారు. అంటే ఇక్కడ కిట్టి పార్టీలకు కానీ పూజకి కానీ దేనికన్నా సరే ఆడవాళ్ళు ముందుంటారు ఆంధ్రప్రదేశ్లో, అందులో visakhapatnamలో, అందులో మధురవాడ, మిథిలాపురి కాలనీ. ఇక్కడ అందరూ కూడా blue colour Ramalinga Okay, ఇక్కడ చూడండి అందరూ కూడా ఆడవాళ్ళు
Ramalingeswara Swamy temple. ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
ఎంత ముచ్చటగా ఉన్నారో.
ఇలా ఉసిరి చెట్టుకి పూజలు చేస్తున్నారు అందరు కూడా. అగో ఆ చివర ఆకాశంలో చందమామ కూడా కనిపిస్తుంది కదా, ఇదిగో ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టుకి ఇలా పూజలు చేస్తున్నారు.
రూపైనా కానీ ఏదైనా ఇవ్వదలుచుకున్నచో స్వామివారికి ఈ కౌంటర్ నందు చదివించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
తొలి ఏకాదశి.
భక్తికి పౌర్ణమి నాడు, జ్వాలా తోరణం నాడు చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా. మీ చీరల అంచులు చూసుకోండమ్మా.
సుబ్రహ్మణ్య స్వామి. ఇలా రకరకాల ప్రసాదాలు ఇస్తున్నారు. ఇప్పటికే మూడు రకాలు ఇచ్చారు. ఆ, అలా ప్రసాదాలు పంచుతున్నారు.